విద్యార్థి దశలో వేషానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకూడదు, అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకూడదు. ఏదో ప్యాంటు చొక్కా ఉంటే చాలు వెళ్ళిపోవడమే అంతే. ఈవేళ విద్యార్థి డ్రెస్సు కొనాలంటే 3-4 వేలు అవుతుందండి రెడీమేడ్ బట్టలు. పైగా తల్లిదండ్రులు ఎక్కడి నుంచి తెస్తారు ఈ డబ్బులు? ఆలోచించండి. చదువుకుంటున్న విద్యార్థులు ఓ పక్క చదువు ఖర్చు పెట్టాలి, కాలేజీకి ఫీజులు కట్టాలి, ఒకవేళ రెసిడెన్షియల్ కాలేజీలో చేర్పిస్తే భోజనానికి కూడా ఫీజులు కట్టాలి, ఈ బట్టలకు కట్టాలి. ఎక్కడి నుంచి కట్టాలండి ఇవన్నీ? ఇందుకోసం అక్రమ సంపాదన పెరిగిపోయింది సమాజంలో. పూర్వం అక్రమ సంపాదన ఎందుకు లేదు అంటే అవసరాలు అంతగా లేవు. 5 ఏళ్ల వరకు మాకు బట్టలు లేవమ్మా, మీరు ఆశ్చర్యపోతారు. 5 ఏళ్ల వరకు నేను తొడుక్కున్నది ఏమిటో తెలుసా? మా అమ్మ చినిగిపోయిన రైక తొడుక్కున్నామండి మేము. చినిగిపోయిన రైక. కానీ ఆ తల్లి చినిగిపోయిన రైక తొడుక్కోవడం కారణంగానే నేను సహస్రావధారిని కాగలిగాను, సందేహమే లేదు అందులో. గోచిగుడ్డ చాలేరా అనేది అలాగే ఉన్నాం. అమ్మ కావాలండి, ఈ బట్టలు ఎవడికి కావాలి? ఏదో కట్టావమ్మా నీతో కూడా ఉండని అనేవాళ్ళు ఉండేది. అధ్యాత్మ రామాయణం చదివేది అన్నం వండుతూ, అవన్నీ నోటుకొచ్చాయి. అది విద్య కాదా? ఇవాళ పుట్టిన బిడ్డకి ఏడాది కాకుండా విపరీతమైన డ్రెస్సులు వేస్తున్నారు. ఒక్కొక్క డ్రెస్సు 5,000, 10,000, 25,000, అర్థం లేదండి దానికి. అంతంత ఖరీదైన డ్రెస్సులు చిన్నపిల్లలకి వేయకూడదమ్మా. పైగా వాళ్ళకి తెలియదు కదా. కనీసం 7-8 ఏళ్ళు వస్తే వాడు అడుగుతాడు, అంతవరకు అడగరు కదండి. వాడు కావలసింది గుక్కెడు పాలమ్మా, ఏదో ఇంత అన్నప్రాసం చేశాక ఇంత పరమాన్నం లాంటి ముద్ద, ఎందుకు ఎన్ని వేషాలు? ఈ తల్లి తండ్రి గొప్పలు చెప్పుకోవడం కోసం వాడికి లేనిపోని డ్రెస్సులన్నీ వేయడం ఇక్కడ. వాడేమో పీక్కుని లాక్కుని చస్తూ ఉంటాడు, ఈ జరి అంచులు అవన్నీ తట్టుకోలేక. పెద్ద పెద్ద ఖరీదు పెట్టి బొమ్మలు కొనడం దేనికండి అంతంత ఖరీదు? ఇందుకోసం మన జీవితాలు అవినీతిమయమైపోయాయి.